Hi, welcome to our channel దేవాన్షి పరిణయం, episode number ninety eight. Aryan గారు, నేను ఒకటి అడుగుతాను చెప్తారా అని ఆద్య అంటుంది. ఏంటి అడుగు అని ఆర్యన్ అంటాడు. విహాన్ వాళ్ళ అక్కనేనా నువ్వు పెళ్లి చేసుకుంది అని అడుగుతుంది. అవును, తననే నేను పెళ్లి చేసుకున్నాను అని అంటాడు. తను చనిపోయిందా? ఒకవేళ తను చనిపోకపోతే శివానీ గారు ఎందుకు ఏడుస్తున్నారు? అసలు తను ఎక్కడ ఉంది అని అడుగుతుంది. అది నీకు చెప్పినా అర్థం కాదు. తను చనిపోలేదు, బ్రతికే ఉంది. నా వైఫ్ గురించి ఆలోచించి స్ట్రెస్ తీసుకోకు. అలాగే ఇంకోసారి తను చనిపోయిందా అని అడగకు. ఆ వర్డ్ అంటేనే నాకు నచ్చదు అని సీరియస్గా చెప్తాడు. ఆర్యన్ కోపానికి ఆద్య బెదిరిపోయి చూస్తుంది. లగేజ్ ప్యాక్ చేసుకున్నావా? మనం ఈవినింగ్ బయలుదేరాలి అని ఆర్యన్ అంటాడు. అంతా ప్యాక్ చేసుకున్నాను అని చెప్తుంది. హే ఆర్యన్, ట్రోఫీ తీసుకోవాలి రారా అని తన ఫ్రెండ్స్ పిలుస్తారు. కంగ్రాట్స్ ఆర్యన్ గారు అని అంటుంది. అవును, మీ కాలేజ్ వాళ్ళు ఓడిపోయి మేము గెలిచినందుకు బాధగా లేదా అని ఆర్యన్ అడుగుతాడు. కొంచెం బాధగానే ఉంది, కానీ మీరు గెలిచారన్న ఆనందం ముందు ఆ బాధ చిన్నదైపోయింది అని అంటుంది. సరే, నేను ఇప్పుడే వస్తాను, ఎక్కడికి వెళ్ళకు అని స్టేజ్ దగ్గరికి వెళ్తాడు. ట్రోఫీ తీసుకుని మళ్ళీ దానిని ఎండీ గారికి ఇస్తాడు. అదేంటి బాబు నాకు ఇస్తున్నావు అని అడుగుతారు. నేను ఇక్కడికి రాకపోయి ఉండుంటే నా జీవితం ఎప్పటికీ శూన్యంలా, గమ్యం తెలియని ప్రయాణంలా ఉండిపోయేది. ఆ దేవుడే నన్ను ఇక్కడికి పంపించాడేమో నా గమ్యాన్ని తెలుసుకోవడానికి. ఎప్పుడూ మనసులో ఏదో తెలియని బాధ, భయం. కానీ ఇక్కడికి వచ్చాక అవేమీ లేవు. చాలా హ్యాపీగా ఉన్నాను. నా గమ్యం ఏంటో తెలిసింది. అప్పుడే నిర్ణయించుకున్నా, ఎవరు గెలిచినా ఈ ట్రోఫీ మాత్రం ఈ కాలేజ్దే అని. ఇది మీరు తీసుకుంటే నేను హ్యాపీగా ఉంటాను, ప్లీజ్ తీసుకోండి సార్ అని ఆర్యన్ అంటాడు.
ఓకే బాబు, ఇక్కడికి రావడం వల్లే నీ గమ్యం ఏంటో తెలిసిందన్నావు. ఆ గమ్యాన్ని నువ్వు త్వరలోనే చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటాడు. Thank you sir అని కాళ్ళకి నమస్కారం చేసుకుంటాడు. ఎప్పుడు సంతోషంగా ఇలాగే ఎన్నో విజయాలను సాధిస్తూ జీవితంలో ఎంతో ఎత్తుకి నువ్వు ఎదగాలని దీవిస్తారు. తప్పకుండా సార్ అని చెప్పి, సార్ నేను ఇంక వెళ్ళాలి అని అక్కడి నుంచి వచ్చేస్తాడు. వస్తున్న ఆర్యన్ని కన్నార్పకుండా చూస్తున్న ఆద్యని చూసి, ఓయ్ అలా చూడకు, నాకు దిష్టి తగులుతుంది అని అంటాడు. చాలామంది అమ్మాయిలు ఆర్యన్ చుట్టూ చేరి ఆటోగ్రాఫ్ అడుగుతుంటారు. వాళ్ళు అంతా ఆర్యన్ మీద పడుతుంటే ఆద్యకి చాలా కోపం వస్తుంది. ఆద్యని పక్కకి తోసి మరీ ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. వాళ్ళందరి నుంచి ఎలాగోలా తప్పించుకుని బయటకు వచ్చి ఆద్య కోసం చూస్తాడు. కోపంతో నడుచుకుంటూ వెళ్తున్న ఆద్య వెనక పరిగెడుతూ తన చేతిని పట్టుకుంటాడు. చెయ్యి పట్టుకోగానే ఆద్య ఆగిపోతుంది. ఓయ్ మెంటల్, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని అడుగుతాడు. తమరు బిజీగా ఉన్నారుగా, అప్పుడే రారేమో అని లేట్ అవుతుందని వెళ్తున్నా అని అంటుంది. ఆద్య అలా అనగానే చిన్నప్పుడు క్లాస్లో అమ్మాయిలు నాతో మాట్లాడాలని ఇంటికి వచ్చి అందరికీ చెప్పి గోలగోల చేసి ఏడ్చిన ఆద్య గుర్తొచ్చి తన చేతిని పట్టుకుని ఫోర్స్గా లాగేసరికి వచ్చి ఆర్యన్ గుండెలపై వాలిపోతుంది. ఇప్పుడు ఎందుకు నీకు అంత కోపం వచ్చింది అని అడుగుతాడు. ఆద్య మాత్రం ఆర్యన్కి అంత దగ్గరగా ఉండటం వల్ల నోట్లో నుంచి మాటలు రావు. ఓయ్ ఏంటి సమాధానం చెప్పకుండా అలాగే ఉన్నావు, ఏం ఆలోచిస్తున్నావు? నా హగ్ అంత నచ్చిందా అని చెవిలో హస్కీగా అంటాడు. ఆ మాటలకు తేరుకుని ఆర్యన్కి దూరం జరిగి, నేనేమీ కోపంగా లేను, మామూలుగానే వెళ్తున్నా అని అంటుంది. నమ్మేశాలే, కానీ పద లేట్ అవుతుంది అని కారులో కూర్చుని స్టార్ట్ చేస్తాడు. ఆద్య కూడా సైలెంట్గా ఆర్యన్ పక్కన కూర్చుంటుంది.
ఇంటికి వెళ్ళగానే పరిగెత్తుకుంటూ నీలకంఠం గారి దగ్గరికి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుని, అమ్మయ్య నువ్వు ఇంట్లోనే ఉన్నావు, ఇంకా నేను పొలానికి వెళ్ళిపోయావేమో అనుకున్నాను అని అంటుంది. నా బంగారు తల్లి పట్నంకి వెళ్ళి మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదుగా, ఉన్న కాసేపైనా నీతో ఉండాలని ఇంట్లోనే ఉన్నాను అని నీలకంఠం గారు చెప్తారు. సరే, నేను వెళ్ళాక నా మీద బెంగ పెట్టుకుని తిండి తినడం మానేయకు. రోజు నేను ఫోన్ చేస్తుంటాను. అమ్మని అందరినీ జాగ్రత్తగా చూసుకోవాలంటే నువ్వు ధైర్యంగా ఉండాలి. ట్యాబ్లెట్స్ వేసుకోవడం మర్చిపోకు అని చెప్తుంది. నీలకంఠం గారు ఆద్య కన్నీళ్లను తుడిచి, నాకు జాగ్రత్తలు చెప్తూ నువ్వెందుకురా ఏడుస్తున్నావు అని అడుగుతారు. వెంటనే నీలకంఠం గారిని హగ్ చేసుకుని ఏడుస్తూ, రోజు నీ ముఖం చూడందే మాట్లాడందే రోజు గడవదు. నాకు బాగా గుర్తొస్తావు నాన్న. నిన్ను వదిలి ఉండగలనో లేదో అర్థం కావట్లేదు అని ఏడుస్తుంది. పిచ్చి తల్లి, అలా ఏడవకు. నువ్వు ఏడవడం ఏంటి? నువ్వు ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. నీకు ఏ అవసరం ఉన్నా తమ్ముడిని అడుగు, వాడు చూసుకుంటాడు. నువ్వు మాత్రం ఒంటరిగా వెళ్ళకు. నీకు ఏమైనా అయితే ఈ తండ్రి ప్రాణాలతో ఉండడు, అది మాత్రం మర్చిపోకు. అలాగే మిమ్మల్ని ఆర్యన్ వాళ్ళ ఫ్యామిలీ జాగ్రత్తగా చూసుకుంటుందని నాకు నమ్మకం ఉంది. నువ్వు వెళితే బాధగా ఉంటుంది, కానీ నీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తే సంతోషంగా ఉంది అని అంటాడు. అప్పుడే ఆర్యన్ లోపలికి వస్తాడు. రా బాబు, ఇక్కడ కూర్చో అని నీలకంఠం గారు అంటారు. మా ఆద్యని జాగ్రత్తగా చూసుకోండి, అక్కడ వాళ్ళకేమీ తెలియదు అని అంటారు. వాళ్ళ గురించి మీరు అస్సలు వర్రీ అవ్వకండి, నేను చూసుకుంటాను. మీరు జాగ్రత్తగా ఉండండి. హాలిడేస్ వచ్చినప్పుడు నేనే వాళ్ళని పంపిస్తాను అని అంటాడు. అంటే సిటీకి వెళ్ళాక మీరు మాతో టచ్లోనే ఉంటారా అని అడుగుతుంది.
రోజు మీట్ అవుతాను, ఎందుకంటే మీరు ఉండేది మా ఇంట్లోనే అని ఆర్యన్ అంటాడు. అవునా, కానీ ఎందుకు మీకు ఇబ్బంది, మీ ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో, మేము బయట హాస్టల్లో ఉంటాము అని అంటుంది. అవునా, ఒకసారి నువ్వు మా ఇంటికి వచ్చాక మా వాళ్ళ పద్ధతి నీకు ఇబ్బందిగా అనిపిస్తే అలాగే హాస్టల్కి వెళ్ళి ఉండిపోవచ్చులే అని ఆర్యన్ అంటాడు. ఆర్యన్ వాళ్ళ డాడీ ఫోన్ చేసి నిన్ను అయాన్ని వాళ్ళ ఇంట్లోనే ఉండమని చెప్పారు. అంత పెద్ద మనిషి అడిగాక కాదనలేకపోయాను అని నీలకంఠం గారు అంటారు. మీ డాడీ ఫోన్ చేశారా, కానీ ఎందుకు అని అంటే, నా ఫ్యామిలీకి మీ అయాన్ బాగా నచ్చాడంట అందుకే అని ఆర్యన్ అంటాడు. సరే నాన్న, నేను ఇంట్లో అందరినీ కలిసి మన వీధిలో వాళ్ళకి కూడా చెప్పాలి అంటూ బయటికి పరుగు తీస్తుంది. నీ మీద నమ్మకంతోనే నీ భార్యని నీతో పంపిస్తున్నాను, కానీ తనకి నిజం తెలియకుండా చూసుకునే బాధ్యత నీదే. ఒకవేళ నిజం తెలిస్తే తన ప్రాణాలకే ప్రమాదం అని నీలకంఠం గారు అంటారు. లేదు తాతయ్య, నేను చూసుకుంటాను, త్వరలోనే మిమ్మల్ని మీ చెల్లెలతో కలుపుతాను అని చెప్పి బయటకు వెళ్తాడు. ఆద్య వాళ్ళమ్మతో కాసేపు మాట్లాడి పిన్ని బాబాయిల్ని కలిసి వాళ్ళకి జాగ్రత్తలు చెప్పి వీధిలో వాళ్ళతో చెప్పడానికి వెళ్తుంది. అందరికీ చెప్పుకుని రెండు గంటల తర్వాత ఇంటికి తిరిగి వస్తుంది. వస్తున్న ఆద్యను చూసి అందరూ అయిపోయారా, ఇంకా ఎవరన్నా మిగిలిపోయారా అని ఆర్యన్ వెటకారంగా అంటాడు. ఇంకా ఎవరూ లేరు, అందరూ అయిపోయారు అని అంటుంది. అవునా, అలాగైతే వెళ్ళి బ్యాగ్ తెచ్చుకుంటే మనం బయలుదేరుదాం అని ఆర్యన్ అంటాడు. సరే అని మళ్ళీ ఇంట్లో అందరికీ బాయ్ చెప్తుంది. వాళ్ళ బాబాయిలు లగేజ్ కారులో పెట్టి ఆద్యకి జాగ్రత్తలు చెప్తారు. ఆద్య వెళ్తుంటే అందరూ చాలా ఎమోషనల్ అవుతారు. హాలిడేస్ ఇచ్చిన వెంటనే వచ్చే ఆద్య, నీకోసం చూస్తుంటాం అని చెప్తారు. అలాగే పిన్ని, అమ్మ వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి, వెళ్ళొస్తాను అని చెప్పి కారు ఎక్కుతుంది.
సరే వెళ్ళొస్తానండి, మీ ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పి ఆర్యన్ కార్ స్టార్ట్ చేస్తాడు. కారు వెళ్తుంటే ఆద్య బాధ ఎక్కువవుతూ ఉంటుంది. ఆద్య, ఏంటిది చిన్నపిల్లలా, చదువుకోవడానికేగా వెళ్తున్నావు అని ఒక చేత్తో ఆద్య కన్నీళ్లు తుడుస్తాడు. మా నాన్నని వదిలి ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు. ఈరోజు ఆయనకి దూరంగా వెళ్తుంటే చాలా భారంగా అనిపిస్తుంది అని అంటుంది. మన కష్టాల్ని బాధల్ని అధిగమిస్తేనే విజయాన్ని చేరుకోగలం. ఆయన నీ కోసం ఎంతో ఆలోచించి నిన్ను పంపిస్తున్నారు. నువ్వు బాగుండాలనే కదా. ప్లీజ్ ఏడవకు. కావాలంటే నీకు హాలిడేస్ ఇచ్చిన వెంటనే నేనే నిన్ను ఇక్కడికి తీసుకువస్తాను, సరేనా అని అంటాడు. నిజంగా తీసుకొస్తారా అని ఏడుస్తూ అడుగుతుంది. నిజంగా ప్రామిస్, నేను తీసుకొస్తాను అని అంటాడు. మీ పనులు మానుకుని నా కోసం వద్దులే, కానీ అయాన్ని నన్ను దగ్గరుండి బస్ ఎక్కించండి చాలు అని అంటుంది. అలాగే, ఇంకా ఏడవకు అని చెప్పి వాటర్ బాటిల్ చేతికి ఇస్తాడు. నువ్వు ఇలా ఏడుస్తుంటే నేను చూడలేనురా. నిన్ను ఇప్పుడే గట్టిగా హగ్ చేసుకుని నీ భారం దిగిపోయే వరకు ప్రేమగా నిన్ను ఓదార్చాలని ఉంది, కానీ కుదరదు. ఇంకా ఎన్ని రోజులు నీకు దూరంగా ఉండాలి? నీకు గతం గుర్తొస్తుందా అని మనసులో అనుకుంటూ బాధపడుతుంటాడు. ఆద్య ఏడవడం వల్ల అలసిపోయి పడుకుంటుంది. ఆర్యన్ డ్రైవింగ్ చేస్తూ ఒక దగ్గర కారు ఆపుతాడు. ఆద్యకి కూడా మెలకువ వస్తుంది. పక్కన చూస్తే ఆర్యన్ ఉండడు. ఎక్కడికి వెళ్ళారు అని విండోలో నుంచి బయటికి చూస్తుంది. ఎదురుగా హోటల్లో కనిపించేసరికి ఊపిరి పీల్చుకుంటుంది. తన పెదవుల మీద చేతులు పెట్టుకుని, ఏంటి నా పెదవుల దగ్గర స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఎలా వచ్చింది? నేను ఏమీ తినలేదుగా అని అయోమయంగా చూస్తుంది. ఓయ్, ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు అని ఆర్యన్ అంటాడు.
అది కాదు, నా పెదవుల దగ్గర స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఉంది, అది ఎలా వచ్చిందా అని ఆలోచిస్తున్నా అని అంటుంది. ఓ అదా, ఇందాక నువ్వు చాక్లెట్ తిన్నావు గుర్తులేదా అని ఆర్యన్ అంటాడు. నేను చాక్లెట్ తిన్నానా? కానీ నాకు తిన్నట్లు గుర్తులేదే అని అంటుంది. ఎందుకు గుర్తుంటుంది, అంతగా స్లీప్ వేశాక మర్చిపోయి ఉంటావు. నేనే ఓపెన్ చేసి నీకు ఇచ్చాను, అప్పటికే నీకు నిద్ర వస్తుంది, ఆ చాక్లెట్ తింటూ పడుకున్నావు అని చెప్పి కార్ స్టార్ట్ చేస్తాడు. ఆద్యకి ఏమీ అర్థం కాకపోయినా ఆర్యన్ చెప్తుంది నిజమేలే అనుకుంటుంది. ఆద్యని చూసి సైడ్ స్మైల్ ఇస్తూ ఆ బాక్స్లో బిర్యానీ ఉంది తిను అని అంటాడు. మరి మీరు అని అడుగుతుంది. నేను డ్రైవింగ్ చేస్తున్నాగా, తర్వాత తింటాను, నువ్వు తిను అని ఆర్యన్ అంటాడు. కాసేపు కారు పక్కకి ఆపండి, తినేసి వెళ్దాం అని అంటుంది. ఈ ఏరియా అంత సేఫ్ కాదు, సిటీలోకి వెళ్ళాక తింటాలే అని అంటాడు. ఆద్య బాక్స్ ఓపెన్ చేసి ఆర్యన్ నోటి దగ్గర ముద్దని పెడుతుంది. ప్లీజ్ నేను తినిపిస్తాను, తినండి, ఇప్పటికే చాలా టైం అయ్యింది, సిటీ రావాలంటే ఎంత టైం పడుతుందో, అందుకే తినండి అని అంటుంది. నాకు తెలుసు బంగారం, నన్ను పక్కన పెట్టుకుని నువ్వు ఒంటరిగా తినవని అని ఆద్య ముద్దలు పెడుతుంటే తింటుంటాడు. అలా ఇద్దరూ డిన్నర్ కంప్లీట్ చేశాక కార్లో సాంగ్స్ వింటూ ఆద్య కూడా సాంగ్ హమ్ చేస్తూ ఉంటుంది. వావ్, నీకు సాంగ్స్ పాడటం కూడా వచ్చా అని ఆర్యన్ అడుగుతాడు. లేదు, ఏదో అలా సరదాగా పాడతాను అంతే అని చెప్తుంది. నీ వాయిస్ బాగుంది అంటే thank you అని అంటుంది. అలా కొన్ని గంటల ప్రయాణం తర్వాత ఇంటికి చేరుకుంటారు. ఇప్పుడు ఆర్యన్ వాళ్ళ ఇంట్లో మార్నింగ్ టైంలో ఏం జరిగిందో చూద్దాం. శివాని ఫోన్ కట్ చేశాక అయాన్ చైర్లో కూర్చున్న శివాని దగ్గరికి వచ్చి మోకాళ్ళ మీద కూర్చుని, మీరు ఎంత పెయిన్ అనుభవిస్తున్నారని ఇప్పుడే తెలిసింది.
సారీ, నా వల్లే మీరు ఇప్పుడు ఇలా అయ్యారు. నిజంగా నాకు తెలియదు ఆ పేరు వల్ల మీరు అంత బాధపడతారని అని అంటాడు. లేదు నాన్న, కొంచెం ఎమోషనల్ అయ్యాను. నాకు ఆ పేరు అంటే చాలా ఇష్టం. ఆ పేరు గల వ్యక్తితో నాకు పేగుబంధం ఉంది. అందుకే కొంచెం ఎమోషనల్ అయ్యాను అని అంటుంది. బావ మీద నమ్మకం ఉంచండి, ఆద్య గారిని ఎక్కడ ఉన్నా తీసుకొచ్చి మీ ముందు నిలబెడతారు అని అయాన్ అంటాడు. అప్పుడే కిందకి వస్తున్న వేద, ఏమైంది, అందరూ ఎందుకలా గ్రూప్ ఫామ్ అయ్యారు అని అడుగుతుంది. మోకాళ్ళ మీద కూర్చుని ఉన్న అయాన్ని వెనక నుంచి చూసి వేద గుండె వేగంగా కొట్టుకుంటుంది. అయాన్ అని తన పెదవులు పలుకుతాయి. ఏమీ లేదు శ్రీ, మన ఇంటికి కొత్తగా వచ్చిన గెస్ట్ అందరినీ పరిచయం చేసుకుంటున్నాడు అంతే అని విహాన్ అంటాడు. అతను అయాన్ కదా బావా అని వేద అంటుంది. ఓ పర్లేదు, వెనక నుంచి కూడా బాగానే గుర్తుపట్టావుగా అని చెప్పి, అయాన్ త్వరగా టిఫిన్ తిను, బావ మనల్ని కాలేజ్కి వెళ్ళమని చెప్పాడు అని విహాన్ అంటాడు. అంతలో దేవాన్షి ప్లేట్తో వచ్చి, నేను తినిపిస్తాను, త్వరగా తినేసి వెళ్ళండి అని ఇద్దరికీ తినిపిస్తుంది. వేద మాత్రం బొమ్మలా నిలబడిపోతుంది. అయాన్తో మాట్లాడాలని అనిపించినా ఇంట్లో అందరి ముందు ఎలా మాట్లాడాలో తెలియక ఆగిపోతుంది. విహాన్ అయాన్ టిఫిన్ చేసి వెళ్తుంటారు. ఓయ్ తమ్ముడు, నీకు ఒకరిని పరిచయం చేయాలి, ఆగు అని చెప్పి వేదాన్ని తీసుకొచ్చి, తిను మా అమ్మాయి వేద అని దేవాన్షి అంటుంది. హాయ్ వేద, నా పేరు అయాన్ అని చెప్పి విహాన్తో కలిసి వెళ్ళిపోతాడు. తను ఎవరో తెలియనట్లు బిహేవ్ చేసిన అయాన్ని చూసి వేద ఇంకా షాక్ అవుతుంది. ఏంటి మా శ్రీని నిన్ను చూడగానే బిగుసుకుపోయిందే అని విహాన్ అంటాడు. నేను ఇంత త్వరగా వస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదేమో అని అయాన్ అంటాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.